Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ బంగాళదుంప బఠానీ కర్రీ. మనం ఈ ఆలు బఠానీ కర్రీ ముద్ద కూరగా చేసుకుంటాము. ముఖ్యంగా దీంట్లో పచ్చిమిర్చి కారం వేసి చేస్తాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. కారం వేయాల్సిన పని లేదు, అచ్చంగా పచ్చిమిర్చితోనే పేస్ట్తో చేసుకుంటాము. చాలా బాగుంటుంది. ఇది రైసుల్లో కానీ చపాతీల్లో కానీ పుల్కాల్లో కానీ చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ బంగాళదుంపలు తీసుకొని వీటిని ఉడకబెట్టేసేసుకుందాం. దీంట్లో ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకుందాం. ఇవి చిన్న చిన్నవి అయితే అలానే ఉడకబెట్టేసుకోవచ్చు. కొంచెం పెద్దగా ఉంటే కనుక దీన్ని మధ్యలోకి జస్ట్ ఇట్లా కట్ చేసేసి వేసి ఉడకబెట్టుకోండి. రెండు భాగాలు చేసేసి వీటిని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుందాం. బంగాళదుంపలు ఉడకబెట్టున్నాం కదా, వాటికి పైన తోలంతా తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి మనము ఇవి మనం తినే కారాన్ని బట్టి మనం ఎంత కారం తింటామో అన్ని పచ్చిమిరపకాయలు తీసుకోవాలన్నమాట. నేను ఒక 7 కాయలు తీసుకున్నాను. అట్లాగే చిన్నులపాయ రెబ్బలు కూడా ఒక 6-7 రెబ్బలు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం పచ్చిమిర్చి పేస్ట్ తయారు చేసుకోవాలన్నమాట. దీంట్లో మనం బఠానీలు కూడా వేసుకుంటాం కాబట్టి ముందుగానే వాటర్లో వేసి ఇట్లా పక్కన పెట్టేసుకోండి, బాగుంటాయి. ఈ పీస్ కనుక వేసుకొని బంగాళదుంప కూర చేస్తే చాలా హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో పచ్చిమిర్చి అన్నీ వేసేసుకుందాం. చిన్నులపాయలు కూడా, ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. మరీ మెత్తగా కాదు, కచ్చాపచ్చాగా ఒక తిప్పు తిప్పుకుందాం. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. దంచుకోవచ్చు, లేదంటే ఇట్లా మిక్సీలో అయినా కచ్చాపచ్చాగా వేసుకోండి. ఇప్పుడు పొయ్యి ముట్టిచ్చేసి ఒక బాండీ పెట్టేసుకొని దీంట్లో మనం కూరకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు. ఇప్పుడు తాలింపు గింజలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు, ఉల్లిపాయ వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా లైట్గా వేగాలన్నమాట. లైట్గా వేగినాయి. దీంట్లో మనం పచ్చిమిర్చి పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, ఇది మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఈ నూనెలో వేగితే ఏంటంటే పచ్చిమిర్చి పేస్ట్ మంచి వాసన వచ్చి బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు.
ఈ కూరకి ఈ పచ్చిమిర్చి చిన్నులపాయలదే పేస్ట్ బాగుంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇది చపాతీల్లోకైనా పూరీల్లోకైనా ఉత్త రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే మనం బఠానీ కూడా వేసేసుకుందాం. బఠానీ ఎక్కువ ఉన్నా బాగుంటుంది టేస్ట్. నేను కొంచెం ఎక్కువే వేసాను. ఇవి ఒక్క నిమిషం వేగిస్తే సరిపోతుంది అనమాట. లైట్గా ఈ ఆయిల్లో జస్ట్ ఒక్క నిమిషం అట్లా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంపలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు ఉడకబెట్టిన బంగాళదుంపని లైట్గా సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవడమే. ఇప్పుడు రుచికి సరిపడంత సాల్ట్, 1.5 స్పూను సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు మొత్తం కింద నుంచి పైదాకా మొత్తం కలిపేసుకోండి, ఉప్పు కలిసేలాగా. దీన్ని సన్న మంట మీదే ఉంచుకొని ఒక 3 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ బంగాళదుంపలన్నీ ఉడికిపోయినాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు 3 మినిట్స్ అయిపోయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు మనం దించే ముందు పైన కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇంకా కూర సర్వ్ చేసుకుందాం.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన AlooBataniCurry రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి తిన్నా చాలా బాగుంటుంది. అట్లాగే చపాతీల్లోకి కానీ పూరీల్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మనకి ఈజీగా సింపుల్గా చేసేయాలంటే అప్పుడప్పుడు లంచ్ బాక్స్లోకి ఇలా AlooBataniCurry చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
చాలా బాగుంది మా.
టేస్ట్ చాలా బాగుంది, సూపర్ ఉంది. బఠానీ తగులుతూ ఈ పీస్ వేయడం వల్ల కూడా రుచి చాలా బాగుంటుంది, ఎంతో ఫ్లేవర్గా ఉంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే బంగాళదుంప ముద్ద కూర కన్నా ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. నోటికి కూడా హాయిగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.